అసలు ఎవరి బర్బరీకుడు? కురుక్షేత్ర యుద్ధంలో ఈయన పాల్గొంటే ఏం జరుగుండేది? స్వయంగా శ్రీకృష్ణుడే బర్బరీకుడి తల కానుకగా ఎందుకు అడిగాడు? ఇప్పుడు ఆ తల ఎక్కడుంది? ఇలాంటి ప్రశ్నలు రేకెత్తించే బర్బరీకుడి కథను పూర్తిగా తెలుసుకుందాం రండి. దానికంటే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో కాస్త సబ్స్క్రైబ్ చేయండి. బర్బరీకుడు మహాభారతంలోని ఘటోత్కచుని కుమారుడు, అంటే భీముడి మనువడన్నమాట. తల్లి పేరు మౌర్వి, ఈమెనే అహలావతి అంటారు. బర్బరీకుడు బాల్యం నుండే యుద్ధ విద్యలో అపార ప్రతిభను కనబరిచాడు. అస్త్రశస్త్రాల మీద అతనికున్న పట్టును ప్రతిభను చూసిన దేవతలు మెచ్చి ముచ్చటగా 3 బాణాలను అందిస్తారు. దాంతోపాటు 3 బాణాలతో అతనికి ముల్లోకాల్లోనూ ఎదురులేకుండా వరాన్ని కూడా ప్రసాదిస్తారు. కానీ మూల భారతంలో, ఆంధ్ర మహాభారతంలో బర్బరీకుడి ప్రస్తావన ఎక్కడా కనిపించదు. కావున గరికపాటి నరసింహారావు గారి లాంటి పురాణాలపై మంచి పట్టున్న వ్యక్తులు బర్బరీకుడి కథలో కొన్ని లోపాలున్నాయని ప్రస్తావించారు. కానీ జైమిని భారతం లాంటి గ్రంథాలలో బర్బరీకుడి ప్రస్తావన కనిపిస్తుంది. కాబట్టి ఆ కోణంలో తెలుసుకుంటే ఒక పక్క బర్బరీకుడు పెరుగుతుండగానే కురుక్షేత్ర సంగ్రామం మొదలవటానికి కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. బర్బరీకుడికి కురుక్షేత్రంలో పాల్గొనాలని, యుద్ధాన్ని చూడాలని చాలా గొప్ప కోరిక ఉంటుంది. బర్బరీకుడు శ్రీకృష్ణుని పరమభక్తుడు కాబట్టి యుద్ధం ఎప్పుడు జరుగుతుంది, ఎప్పుడు మొదలవుతుందని తరచూ అడిగేవాడు. యుద్ధానికి సమయం ఆసన్నమవుతుంది. భరతఖండంలోని ప్రతి వీరుడు ఏదో ఒక పక్షాన నిలబడి యుద్ధం చేయడం అనివార్యం. అలాంటి గొప్ప యుద్ధంలో బర్బరీకుడు కూడా పాలు పంచుకోవాలని అనుకోవడంలో వింతేమి కాదు కదా. అయితే బర్బరీకుడి బలం గురించి తెలిసిన తన తల్లి ఏ పక్షమైతే బలహీనంగా ఉంటుందో ఆ పక్షానికి వెళ్ళి యుద్ధం చేయమని కోరుతుంది. సంఖ్యపరంగా చూసుకుంటే పాండవుల వైపు బలహీనంగా కనిపిస్తుంది కాబట్టి వారి వైపు యుద్ధం చేయాలని బర్బరీకుడు మనసులో అనుకుంటాడు. కానీ బర్బరీకుడు లాంటి యోధుడు యుద్ధరంగంలో నిలబడితే ఫలితం అంతా తారుమారవుతుందని గ్రహించిన శ్రీకృష్ణుడు ఒకరోజు బ్రాహ్మణ రూపంలో బర్బరీకుడికి ఎదురవుతాడు. కేవలం 3 బాణాలను మాత్రమే తీసుకొని ఏ యుద్ధానికి వెళ్తున్నావని ఎగతాళి చేస్తాడు కృష్ణుడు. నా 3 బాణాలు చాలు, ఎంతటి యుద్ధాన్నైనా నిమిషంలో ముగించడానికి అంటాడు బర్బరీకుడు. అయితే కృష్ణుడు వాటి ప్రత్యేకత ఏంటో చెప్పమంటాడు. నా మొదటి బాణం వేటిని శిక్షించాలో ముందుగా గుర్తిస్తుంది. నా రెండవ బాణం వేటిని రక్షించాలో గుర్తిస్తుంది. ఇక నా మూడో బాణం వచ్చేసి శిక్షను అమలు చేసి తిరిగి నా వద్దకే వస్తుందని చెబుతాడు బర్బరీకుడు. నీ మాటలు నమ్మేవిగా లేవని నువ్వు చెప్పేది నిజమే అయితే ఈ రావి చెట్టు ఆకుల మీద నీ తొలి బాణాన్ని ప్రయోగించు అని శ్రీకృష్ణుడు బర్బరీకుణ్ణి రెచ్చగొడతాడు. కృష్ణుడు చెప్పినట్టుగానే తన తొలి బాణాన్ని ప్రయోగిస్తాడు. ఆ చెట్టుపై ఉన్న ఆకులన్నింటినీ గుర్తుపెడుతూ ఆ బాణం కృష్ణుడి కాలు చుట్టూ తిరుగుతుంది. అప్పుడు బర్బరీకుడు, అయ్యా మీ కాలు కింద కూడా ఒక ఆకు ఉన్నట్టుందని చెప్పగా కృష్ణుడు కాలు తీస్తాడు. కాలు కింద నిజంగానే ఒక ఆకు ఉంటుంది. అప్పుడు కృష్ణుడు నిజంగానే ఇతడు యుద్ధాన్ని ఒక్క క్షణంలో ముగిస్తాడు అని బర్బరీకుడు గత జన్మలోని శాపాన్ని ఇప్పుడు అమలు చేస్తాడు. దానికి కారణం బర్బరీకుడు ఏ పక్షాన నిలబడితే ఆ పక్షం నిమిషంలో బలమైనదిగా మారుతుంది.
కానీ బర్బరీకుడు తల్లి కోరిక కేవలం బలహీన పక్షాన మాత్రమే యుద్ధం చేయడం. కాబట్టి బర్బరీకుడు పాండవుల కౌరవుల పక్షాన మార్చి మార్చి యుద్ధం చేస్తే యుద్ధ రంగంలో నువ్వు తప్ప మరెవరు ఉండరని చెబుతాడు. కాబట్టి బ్రాహ్మణుడను ఓ కోరిక కోరుతున్నాను, ఇవ్వమని అడుగుతాడు కృష్ణుడు. సరే అని వినయంగా అంగీకరిస్తాడు. అప్పుడు కృష్ణుడు బర్బరీకుడు తలను కానుకగా అడుగుతాడు. ఆ మాటల్లో వచ్చింది సాక్షాత్తు శ్రీకృష్ణుడని తెలుసుకుని తల ఇవ్వడానికి అంగీకరిస్తాడు. కానీ బర్బరీకుడికి యుద్ధం చూడాలని గొప్ప కోరిక ఒకటి ఉంటుంది. దానికి గాను శ్రీకృష్ణుడు బర్బరీకుడి తలను యుద్ధరంగంలో ఓ మూలన చెట్టుకు వేలాడదీస్తాడు. అందుకే బర్బరీకుడిని కురుక్షేత్ర యుద్ధానికి సాక్ష్యంగా చెబుతారు. అయితే బర్బరీకుడి గత జన్మ శాపం చాలామందికి తెలియదు. కృష్ణుడు కావాలనే బర్బరీకుడు లాంటి యోధుణ్ణి కావాలనే చంపాడు అంటారు. కానీ జైమిని భారతం ప్రకారం బర్బరీకుడు గత జన్మలో ఒక యక్షుడు. భూమిపై పాపాలు చేసేవారు పెరిగిపోతున్నారని బ్రహ్మదేవుడు, యక్షుడు, ఇతర దేవతలు శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి వేడుకుంటారు. విష్ణువు నేను మనిషి అవతారం ఎత్తి అందరినీ సంహరిస్తానని చెబుతాడు. అప్పుడు యక్షుడు, ఇంత చిన్న పనికి శ్రీ మహావిష్ణువే ఎందుకు, నేను ఒక్క క్షణంలో అందరినీ సంహరిస్తానని కాస్త పొగరుగా మాట్లాడతాడు. బ్రహ్మకు కోపం వచ్చి వచ్చే జన్మలో ఏదో ఒక పెద్ద యుద్ధం జరగటానికి ముందే నిన్ను బలిస్తారని శాపం పెడతాడు. అది ద్వాపర యుగంలో కృష్ణుడు అమలు చేస్తాడు. ఇప్పుడు బర్బరీకుడి తల రాజస్థాన్లోని కాటు అనే గ్రామంలో ఉంటుంది. ఈ శిరస్సుని దర్శించేందుకు ఏటా దాదాపు 40 లక్షల మంది కాటు ప్రాంతానికి వస్తారు. ఈ సమాచారం మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.